ముని అక్క నీ పేరు చెప్పిన నువ్వు ఫేమస్ అవుతావులే అవుతావులే. ముని అక్క ఎప్పుడు అడుగుతావు ఏంటి అది ఇస్తే నువ్వు సాయి పల్లవి లెక్కుంటావే సాయి పల్లవి లెక్కుంటావే అని ఫోటో కూడా అడిగింది నన్ను.
నీ పాప ఆమె ఎందుకనిందో ఏమో ఎవరు తెలుసు.
Hi hi hello my dear friends, ఇలా శారీ కట్టుకోవాలంటే నాకు ఇష్టం, అందుకు కట్టుకున్నా. ఇలా శారీ కట్టుకోవాలంటే ఇష్టం అన్నమాట నాకు, అందుకే కట్టుకున్నా. ఎలా ఉంది? బాగుందా? మా ఆయనతో రచ్చ రచ్చ గొడవ ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. ఈ స్టిల్లో నేను ఎలా ఉన్నా కామెంట్ పెట్టండి. సరిగ్గా కనిపించట్లేదు. ఈ విధంగా శారీ కట్టుకోవాలంటే ఇష్టం అన్నమాట నాకు, కానీ ఎప్పుడో ఒకసారి కట్టుకుంటా, నాకు నచ్చినప్పుడు కట్టుకుంటా, డైలీ ఏం కట్టుకోను. మా ఆయనకి ఇష్టం బాగా, మా హస్బెండ్కి ఇష్టం శారీ కట్టుకోవాలంటే చాలా ఇష్టపడతాడు, అందుకే ఈరోజు కట్టుకున్నా. ఎలా ఉంది? బాగుందా? Thank you. ఈరోజు మా ఈ స్టిల్ ఎలా కనిపిస్తుందో ఒకసారి చెప్పండి. నేను ఈ స్టిల్ గురించి వీడియో తీస్తాను ఇప్పుడు. ఇద్దరం గొడవ పడతాం ఇప్పుడు. గొడవ అంటే మా గొడవ తెలిసిందే కదా, చిన్న చిన్న గొడవ. కామెంట్ పెట్టండి సరేనా? అలా కనిపిస్తానా లేదా, అలా కనిపిస్తానా లేదా ఎలా అనేది వీడియో ఇప్పుడు మార్నింగ్ తీసిన వీడియో పెట్టేస్తా. ఇదైతే నేను మొత్తం మధ్యాహ్నం తీస్తాను, అంటే తను డ్యూటీకి పోయినాడు, అలా రెడీ అయ్యి స్టిల్ ఇప్పుడు నిలవన్నా అయితే. మీరు చూసినారు కదా, కామెంట్ పెట్టండి. తన అభిప్రాయము వీడియో తీసినాను, ఆ వీడియో కూడా మీకు చూపిస్తా, చూడండి. ఉంటా మరి, బాయ్. అవును నేను సాయి పల్లవినే, అయితే ఏంటి ఇప్పుడు? అవును నేను సాయి పల్లవినే, అయితే ఏంటి నీకేమి?
నాకేం లేదబ్బా,
మళ్ళా ఎందుకంటే నవ్వుతున్నావు?
నేను నవ్వొచ్చింది నవ్వినా.
అడిగినారు అవునన్నే, నీకెందుకు నవ్వు వచ్చింది?
నువ్వు సాయి పల్లవి అంటే అవునని ఎందుకన్నావు?
డీపీలో ఎవరు సాయి పల్లవినా ఎల్లో శారీ అని అడిగినారు. అవునన్నే, నీకేమి?
వాళ్ళకి తెలియక పాపము డౌట్ అడిగినారు.
వాళ్ళు తెలిసి అడిగినారో తెలియక అడిగినారో నీకేమి?
నాకే కావాలా, నాకేమంటే నాకే కావాలి.
నీకెందుకు నవ్వొచ్చింది వాళ్ళు ఎవరో అడిగితే? ఆడ సాయి పల్లవినే నీకు తెలుసా?
వాళ్ళు సాయి పల్లవి పోయి ఎవరు పక్కన వాళ్ళు ఎవరు మళ్ళా సాయి పల్లవి
సాయి పల్లవి ఫ్రెండ్స్ వాళ్ళు,
బా దేవుడా నేను ఇల్లేను స్వామి.
సాయి పల్లవికి ఫ్రెండ్స్ వాళ్ళు.
మేం మాట్లాడతావు సాయి పల్లవి అంట వెనక అట తిరిగిందే ఇది, అట ఎదురుగా ఉండే వాళ్ళేమో సాయి పల్లవి ఫ్రెండ్స్ అంట.
మళ్ళా నీకేమి నొప్పి? అంత పక్క పక్క నవ్వొచ్చింది ఆడ సాయి పల్లవి అంటే. వాళ్ళే కనుక్కోలేక సాయి పల్లవినా అని అడిగినారు.
పాపం వాళ్ళు తెలియక సాయి పల్లవి అన్నారు, సాయి పల్లవి అనలే, అర్థమైందే?
ఆడ ఎల్లో శారీ సాయి పల్లవినా అన్నారు. అవునన్నా, నీకేమి నవ్వినావు? నీకెందుకు వచ్చింది నవ్వు? నీకెందుకు వచ్చింది? సాయి పల్లవి లెక్క రెడీ అయ్యి చూపించాను మీకు కూడా.
అబ్బో మేము చూడలేములే, మా కళ్ళు పోతాయేమో చూడలేక.
మీరు కూడా క్వశ్చన్లు వేసినారనుకో చెప్తా మీ సంగతి కూడా. నీకేమి నవ్వు వచ్చింది? నీకెందుకు నవ్వు వచ్చింది ఆడ సాయి పల్లవి అంటే? మీకు కూడా ఫోటో వేసా పక్కన చూడరు. నీకెందుకు వచ్చింది నవ్వు?
ఆ ఫోటో తీసింది నాకు చైతన్యనా?
ఆ ఫోటో తీసినది నా చైతన్య కాదు, ఆ ఫోటో తీసినది సాయి పల్లవి మొగుడు.
సాయి పల్లవి సాయి పల్లవి పెళ్ళి అయిందా?
నీకేమి? పొద్దున్నే ఒక కోతి వచ్చింది మా ఇంటికాడికి, ఎగురుకుంటూ ఎగురుకుంటూ ముచ్చికోతి, మా ఆయన ఫ్రెండు. అట్టట్ట చెట్టు ఊపింది.
ఏయ్
లేటు పోతండు రోజు. అది మనదే కదూ, మీ అత్తది మా అత్తది అది కదూ, ఆ కంపెనీ మనదే కదూ. మా ఆయనకు భలే కుళ్ళు అండి, నేను సాయి పల్లవి లెక్క ఉన్నానంటే. ఎంత కుళ్ళు అంటే అంత కుళ్ళు.
అందరు చూసి నాకు మెసేజ్ చేస్తున్నారు ఇన్స్టాలో, వాట్సాప్లో, యూట్యూబ్లో. కానీ మా ఆయన ఒప్పుకోడు. ఎంత కుళ్ళు అంటే అంత కుళ్ళు నమీన. నేను రెడీ అయ్యి చూపించా చూడు ఈరోజు శారీ కట్టుకొని మంచిగా సాయి పల్లవి లెక్కనే రెడీ అయ్యి చూపించా.
ఏం నీ మాదిరి రెడీ కాదు, సాయి పల్లవి మాదిరి రెడీ కావాలి.
నువ్వు అన్నే కదా సాయి పల్లవి లెక్క వాళ్ళు ఉండవని అంత నవ్వొచ్చని వేరే వాళ్ళు అంత కామెంట్ పెడుతుంటే, నువ్వు సాయి పల్లవి లెక్కన్నావా అని అంత నవ్వొచ్చందా? నవ్వొచ్చినా నీకేమి నీకేమి
నాకేం ముద్దు పెట్టాలి పక్కవా
నేనేం పెట్టలేలే నీకు.
అంత దగ్గరకు వచ్చింది
నీకు ముద్దు పెట్టాలని అదే పని నాకు. ఇంకా అందగాను అని రోజు ముద్దులు పెడతాంటారు నీకు.
అయితే మందమైన వానికి పెడతావా? అయితే అందమైన కాకుండా
మందమైన నాకేం అవసరం, ఏదో నువ్వు ఊరికి అట్లా అందంగా ఉన్నావని చేసుకున్నా, లేకుంటే నాకే పని చేసుకునిక. అయినా నాకు అందంగా ఉన్న వాళ్ళంటే ఇష్టం లే. తెల్లగున్న వాళ్ళను నేను ఇష్టపడని తెలుసా? కర్రగా కర్రబొగ్గు లెక్క ఉండాలా. ఏమంటే అటనే చేసుకునే నేను. నువ్వు నన్ను ఇష్టపడుతుంటే. మా ఆయన కుళ్ళు, ఎంత కుళ్ళు అంటే అంత కుళ్ళు. నేను సాయి పల్లవి లెక్క రెడీ అయితే చాలు ఇంకా కుళ్ళు కుళ్ళు మీద కుళ్ళు. ఇంకా చూడరు మీరు కూడా శారీ కట్టుకుంటా, శారీ కట్టుకొని రెడీ అయ్యి చూపించ చూడు. ఫోటో కూడా అడిగింది మున్ని అక్క, ఎస్తే ఒక్క సెల్ఫీ ఎస్తే మీ ఇంటికాడికి వచ్చా అని.
మాయబ్బా
అంత అంత ఇష్టం నేనంటే మున్ని అక్కకు. ఎందుకే నువ్వు అట్ట పుట్టినావు సాయి పల్లవి లెక్క, ఎంత బాగున్నావే, అట్టనే ఉండావే అని ఒకటేమని రోజు మెసేజ్ చేచ్చంట. అది నువ్వే ఒప్పుకోవు, ఆడోళ్ళే ఒప్పుకుంటే నీకేమైంది?
వాళ్ళు ఒప్పుకుంటారు, నేను కట్టుకొని పడతాను కదా నే.
ఏంది పడుతున్నావు అంటే నేను సాయి పల్లవి లెక్కలేనా?
ఏమో
కుళ్ళులే, నీకు అర్థమైపోయిందిలే. ఒక ఆడది బాగా ఒప్పుకుంది, ఆడోళ్ళకి ఆడోళ్ళు శత్రువు అంటారు మామూలుగా. వామెని ఒప్పుకుంది నేను సాయి పల్లవి లెక్కున్నా, నీకేమి ఒప్పుకోనీకి? చూడు మున్ని అక్క నువ్వే మేలే.
అంటే నిన్ను పొగిడేవాళ్ళందరూ మేలు, నిన్ను విమర్శించే వాళ్ళు మాత్రం శత్రువులు అనమాట.
ఆడోళ్ళు ఆడోళ్ళు పొగడరు ఎక్కువ, ఆడోళ్ళకి ఆడోళ్ళు పొగడరు ఎక్కువ. ఆ అక్క నన్ను పొగుడుతుందంటే ఇంకా ఏంది చెప్పు, నేను నిజంగా అటున్నాననే కదా అర్థం.
అబ్బా అబ్బా
ఏందబ్బా అబ్బా, ఏందబ్బా అబ్బా, ఏందబ్బా. నేను రెడీ అయ్యి ఈరోజు రెడీ అయితే చూడాలి.
అవుతావులే, నువ్వెందుకు కావు?
సాయి పల్లవి లెక్క.
చూద్దాంలే తర్వాత సంగతి.
నేను బ్రష్ చేయాలి, ఆకలి అవుతుంది. నీతో నాకు గొడవ ఎందుకు? నేను రెడీ అయ్యి చూపించాను మీకు కూడా. బాయ్. రా కానిచ్చి.
సాయి పల్లవి కోసం శారీ కట్టుకోవాలన్నా ఏ
ఎందుకంటే సాయి పల్లవికి శారీ అంటే ఇష్టం కాబట్టి. నా సాయి పల్లవికి శారీస్ అంటే
నీ సాయి పల్లవేలే, నా సాయి పల్లవి కాదు. కానీ
సాయి పల్లవి రా ఎస్తేరు నా కాడ ఉందిరా అంటే నిన్ను వదిలేసి సాయి పల్లవి కాడ ఉంటా తెలుసా? అంత ఇష్టం సాయి పల్లవి అంటే. మా ఆయన కుళ్ళు మీద కుళ్ళు, కుళ్ళు మీద కుళ్ళు, ఒకటే కుళ్ళు. నువ్వేం నా చేతవన్నా కాదులే, జస్ట్ యావరేజ్,
నాగచేతన్య అన్నాను అనిలే, నేను నేనే నేను థామస్ని
జస్ట్ యావరేజ్ నువ్వు, జస్ట్ యావరేజ్ నువ్వు.
అయితే మళ్ళీ
సాయి పల్లవికి కన్సోగులు సన్నగా ఉంటాయి.
నేనేం అడగలేదే. అయ్యా అయ్యా
సాయి పల్లవికి కన్సోగులు సన్నగా ఉంటాయండి. నేను నేను హైబ్రో చేయించుకుంటే నావి కూడా సన్నగానే ఉంటాయి. కానీ నేను చేయించుకోను, భయం. అందుకే సాయి పల్లవి నేను చేయించుకోలేకున్నాను. ఆ అమ్మాయికి బాగా సన్నగా ఉంటాయి కనుసోగులు. జీవితంలో ఒక్కసారన్నా ఒక్కసారన్నా తనను చూడాలి నేను బాబా. జీవితంలో ఒక్కసారన్నా చూడాలా. రోజు చూచాలే ఫోటోలలో, రోజు చూచా, ఒక్కసారన్నా చూడాలా. అది ఎప్పుడు చూచానో ఏమో. ఎవరి పనులలో వాళ్ళు పోయినారు. బోకులు బొచ్చులు తోమేసి ఆడ పెట్టేసిన. లేట్ కాలే ఇంకా నీకు. అది తాగు, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నావు కదా అట్టిపండా. నాకేమొద్దు, నేను ఇంకా బ్రష్ చేయాల.
ఎవడు చేయకమన్నా నేను బ్రష్.
నువ్వు లేచినా చిల్లిగాడ పెట్టుకుంటా నాతో నేనేం బ్రష్ చేయాలి ఇంకా? సాయి పల్లవి లెక్కున్నావా నువ్వే, సాయి పల్లవి లెక్కున్నావా అని పొద్దున్న లేచినావని చక్రిచ్చాడు. ఆడ అడిగినది ఎవరో తెలుసా? నన్ను అడిగినది ఎవరో తెలుసా? మున్ని అక్క అని యూట్యూబ్ ఛానల్ ఉంది అక్కకు, నంద్యాలే. మున్ని అక్క నీ పేరు చెప్పినా నువ్వు ఫేమస్ అవుతావులే అవుతావులే. మున్ని అక్క ఎప్పుడు అడుగుతావు ఏంటి అది, ఇస్తే నువ్వు సాయిపల్లవి లెక్కుంటావే, సాయిపల్లవి లెక్కుంటావే అని ఫోటో కూడా అడిగింది నన్ను.
నేను పాప ఆమె ఎందుకనిందో ఏమో ఎవరు తెలుసు.